దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ కూడా దేవుని నామమున సమాధానము శుభములను తెలియజేస్తా ఉంటున్నా. మీ అందరికీ సమాధానము శుభము కలుగును గాక. ప్రియమైనటువంటి వార్లారా, చాలా మట్టుకు అనేకులు వారి వారికి ఉన్నటువంటి స్థితిగతులను బట్టి, ఏమంటే పరిస్థితులను బట్టి ప్రతిరోజు కృంగిపోతూ ఉంటారు, కుమిలిపోతూ ఉంటారు. ఏంటి ఈ విధమైనటువంటి పరిస్థితి, నేను ఎలా వెళ్ళగలను, ఎలా వెళతాను, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఏంటి అసలు నా బ్రతుకు అనేటటువంటిది ఒక ప్రశ్నార్థకమైనటువంటి జీవితంలో వారు ముందుకు వెళ్తూ ఉంటుంటారు. కానీ ప్రియమైనటువంటి వారలారా, నీ జీవితంలో ఏదైనా అద్భుతకరమైనటువంటిది, ఆశీర్వాదకరమైనటువంటిది, ఏదైనా గొప్పది ఉన్నదా అని అంటే ఏమండి అనుకుంటారు ఏంటంటే, నా జీవితంలో ఏముందండి, నా పరిస్థితి ఇది, నా స్థితిగతి ఇది అంటూ వారికి వారుగా తక్కువ చేసుకుంటూ వారి బ్రతుకుల పైన చాలా అలసిపోతూ, సొమ్మసిల్లిపోతూ, కృంగిపోతూ జీవిస్తూ ఉంటారు. కానీ ఏమండి, మన జీవితంలో, ఏమండి, నీ జీవితంలో ఆశ్చర్యమైనటువంటిది, ఆశీర్వాదకరమైనటువంటిది, చాలా గొప్ప విషయం ఏదైనా ఉన్నదా అనేసి అంటే ఏమండి, ఉన్నది అని చెప్పగలవారమై ఉన్నాం. ఏంటి అనేసి అంటే ప్రియమైనటువంటి వారలారా, నీ జీవితంలో జరిగినటువంటి ఉన్నటువంటి ఆశీర్వాదకరమైనటువంటిది, అద్భుతమైనటువంటిది, చాలా గొప్పది ఏంటి అనేసి అంటే ఏమండి, సువార్త నీకు ప్రకటింపబడడం. దేవునామానికి స్తోత్రములు. సువార్త నీకు వినిపింపబడడం, సువార్తను నీవు అంగీకరించడం. హల్లెలూయా. ఏమండి, ఇది నీ జీవితంలో గొప్పది, ఆశీర్వాదకరమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. నీకు ఏది ఉందో నీకు ఏది లేదో నాకు తెలియదు, కానీ నీ జీవితంలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటి అనేసి అంటే, ఒక ఆశీర్వాదకరమైనటువంటి విషయం ఏంటి అనేసి అంటే, నీకు సువార్త వినిపింపబడినది. నువ్వు సువార్తను నమ్మినటువంటి వాడవై ఉన్నావు. ఏమండి, నువ్వు సువార్తను అంగీకరించినటువంటి దానవై ఉన్నావు. ఏమండి, బాప్తిస్మము పొంది పొంది ఉండొచ్చు కదా. ప్రతి దినము నువ్వు వాక్యము చదువుకుంటున్నావు కావచ్చు, ప్రార్థన చేస్తున్నావు కావచ్చు, అయినా కానీ నీ పరిస్థితులు ఎక్కడ కూడా మారినటువంటి దాఖలాలు లేకపోయి ఉండవచ్చు. కానీ నీవు ధన్యుడవు, ధన్యురాలవు. ఎందుకంటే మారని ఈ పరిస్థితులంతా కూడా లోక సంబంధితమైనటువంటివి. నీకు అందింపబడినటువంటి సువార్త పరలోక సంబంధితమైనటువంటిది. దేవుని నామానికి స్తోత్రం.
కానీ ఇక్కడ విషయం ఏంటి అనేసి అంటే, పొందుకున్నటువంటి సువార్తను ఏమండి ఏమి చేయాలా, పొందుకున్నటువంటి సువార్తను బట్టి ఏ విధంగా ఉండాలా అనేటటువంటిది తెలుసుకొనడం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఏమంటే ఇక్కడ మొదటి కొరింథీయులు పదిహేనవ అధ్యాయం ఒకటి రెండు వచనంలో మనం గమనించినట్టయితే, మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్త మీకు తెలియపరచుచున్నాను. ఎక్కడ ఎవరికి? కొరింథీకి. ఏ ఛానల్లోనో వచ్చేటటువంటి వార్త కాదది, సువార్త, శుభవార్త. ఏమండి ఈరోజు మనము గమనించినట్టయితే అనేక దేశములకు, అనేక పట్టణాలకు, గ్రామాలకు, మారుమూల ప్రాంతాలకు, చివరికి నీకు నాకు మనకు ఈ సువార్త ప్రకటింపబడి ఉన్నది. మనం ఈ సువార్తను పొందుకొని ఉన్నటువంటి వారమై ఉన్నాం. అయితే ప్రియమైనటువంటి వారలారా, పొందుకునినటువంటి ఈ సువార్తను నీవు ఇతరులకు అందించవలసినటువంటి వారమై ఉన్నాం. ఇది సంఘము యొక్క బాధ్యత. సంఘము చేయవలసినటువంటి పని ఏంటి అనేసి అంటే, పొందుకొనినటువంటి సువార్తను అనేకులకు ప్రకటించడం, అనేకులకు వినిపింపజేయడం, అనేకులను ఆ సువార్త మార్గములో నడిపించడం. దేవునామానికి స్తోత్రములు. అనేకమైనటువంటి మాటలు చెప్తాం కావచ్చు, ఎదుటి వారికి బాగాలేనప్పుడు కావచ్చు, కృంగిపోయినప్పుడు కావచ్చు, బలహీనమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎన్నో మాటలు చెప్తా ఉంటాం. ఏదైనా అవసరత తీరడానికి ఏదైనా ఇస్తూ ఉంటాం కూడా కావచ్చు, అది తప్పు కాదు. కానీ ఆ యొక్క పరిస్థితిలో ఎదుటి వారికి నువ్వు ఒకవేళ సువార్తనే ఇచ్చినావనుకో, సువార్తనే పంచి ఇచ్చినావనుకో, వాళ్ళకి సువార్తను వినిపింపజేసినావనుకో, నీవు ఇచ్చేటటువంటి మాట, ఇచ్చేటటువంటి ఆ యొక్క ఆ సహాయము కన్నా మిన్న అయినటువంటిది ఏంటి అనేసి అంటే, దానితో పాటు నువ్వు వినిపింపవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటిది సువార్త. ఎందుకంటే నువ్విచ్చే ఏదైనా ఒక పూట, ఒక దినము వారిని నడిపిస్తుండొచ్చు. కానీ ప్రియమైనటువంటి వారలారా, ఒకవేళ సువార్తనే గనక నువ్వు వారికి ఇస్తే, సువార్తనే గనక నువ్వు వారికి ప్రకటిస్తే, ఇహలోకమందే కాదు, రేపు వారు చనిపోయిన తర్వాత కూడా పరలోకమందు నిత్యము జీవించేటటువంటి ఆ నిత్య జీవాన్ని ఈ సువార్త వారికి అనుగ్రహింపబడుతుంది. ఈ సువార్త వారిని నడిపిస్తుంది. గనుక నీవు నీ ఎదుటి వారికి కావచ్చు, నీ ఇరుగు పొరుగు వారికి కావచ్చు, నీ బంధుమిత్రులకు, నీ కుటుంబానికి, ఈ సమాజానికి నీవు ఇవ్వవలసింది, ప్రకటించవలసినది సువార్త, సువార్త, సువార్త. అది ఏ వాక్యము.
దేవునికి స్తోత్రములు. ఎంతవరకు చదువుకుంటున్నావు కదా, ఏమి చదువుతున్నాం? ప్రార్థన చేస్తున్నావు కావచ్చు, మంచిదే. కానీ చదువుతూ లేదా వింటూ నువ్వు తెలుసుకుంటున్నటువంటి ఈ యొక్క సువార్తను అనేకులకు వినిపించేటటువంటి వారమై ఉండాల. నీ సొంత పనులే కాదు, నువ్వు దేవుని పనులు చేయవలసినటువంటి వాడవై ఉన్నావు. నువ్వు దేవుని పనులు చేయవలసినటువంటి దానవై ఉన్నావు. ఏమండి, ఈ దేవుని కొరకు పడేటటువంటి ప్రయాసము నీ జీవితంలో వ్యర్థం కాదు. చాలామంది అనుకుంటా ఉంటారు, ఎంతో కష్టపడుతున్నా, ఏదో చేస్తున్నా, ఎంతో సంపాదిస్తున్నా, బ్రదర్ నాకు ఎంతో వస్తుంది, కానీ అది అసలు ఏది కూడా నా దగ్గర నిలవడం లేదంటే ఎందుకు నిలుస్తాదండి? ఏమి చేస్తున్నావని అది నీ దగ్గర నిలుస్తాదండి? ఏమి చేస్తున్నావని నువ్వు పడినటువంటి ప్రయాసం నీతో పాటు ఉంటుంది. ఏమండి, నువ్వు దేవుని కొరకు పడేటటువంటి ప్రయాసం నీకు వ్యర్థం కాదు. ఏమండి, నీ పనులు చేసుకోవడమే కాదు, నువ్వు ఎప్పుడైతే దేవుని పనుల్లో ఉంటావో, అంటే సువార్తను ప్రకటించేటటువంటి వాడవై దానవై నువ్వు ఎప్పుడైతే ఉంటావో, నీ చేతి కష్టార్జితము నీ జీవితంలో, నీ కుటుంబంలో ఆశీర్వదింపబడతది. నీ పనుల భారము చెప్పినాడు కదా, నా పైన వేయు కదా. నీ పనులు ఆయన చూచుకొని వాడై ఉన్నాడు. నీ చింత యావత్ ఏం చెయ్యు, ఆయన పైనయ్యు. నువ్వు ఆయన పనులు చెయ్యు. ఆయన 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 యొక్క మాటలను, ఆయన యొక్క మార్గమును అనేకులకు ప్రకటించేటటువంటి వాడువుగా దానవుగా ఉన్నట్టయితే ఏమండి, సమస్తము తానయుండి ఆధిపత్యము వహించి నిన్ను చెయ్యి బట్టి నడిపించేటటువంటి వాడు దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఆయన పిలుపును కూడా ఇచ్చినాడు కదా. వార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడని ఈ సమస్త జనులకు ఎలా తెలుస్తుంది? నువ్వు చెబితేనే కదా, నేను చెబితేనే కదా. ఏమండి, ఈ పాపం అనేటటువంటి భారమును మోస్తున్నటువంటి జనులారా రండి నా యొద్దకు, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని చెప్తున్నాడు ఆయన. ఈ మాట చదువుకుంటున్నటువంటి నీవు, చదివిన నీవు, తెలుసుకున్న నీవు, పొందుకున్న నీవు అనేకులకు చెప్పాలి కదా. లేకపోతే అనేకులకు ఏ విధంగా తెలుస్తుంది? దేవుని ప్రజలకు, దేవుని బిడ్డలకి. కాబట్టి నువ్వు అనేకులకు ఇట్టి విధమైనటువంటి సువార్తను ప్రకటించేటటువంటి పరిస్థితి నీ జీవితంలో ఉండాల కదా. ఎంత దేవుడు దేవుడు ప్రతి ఒక్క సమస్త జనులంట, కొంతమంది కాదు. ఏమండి, సమస్త జనులకు దేవుడు ఏమిస్తా ఉంటున్నాడు? ఒక పిలుపునిస్తున్నాడు, ఒక కాలింగ్ ఉంది దేవుడు అందరిపైన. ఏంటి? అందరూ నా యొద్దకు రండి. ఈ ఈ సువార్తను తెలుసుకున్నటువంటి శుభవార్తను తెలుసుకున్న నీవు ఈ శుభవార్తను అందరికీ చెప్పగలగాల కదా. పాప భారము ఒకవేళ నీ నీ జీవితంలో ఉందా బ్రదర్, సిస్టర్? పాప భారం అనేటటువంటి నీ జీవితంలో ఉందా? ఇదిగో దేవుడు నిన్ను పిలుస్తా ఉంటున్నాడు. దేవుని నమ్ముకో, దేవుడి పైన ఆధారపడు. ఇదిగో ఈ సువార్తను బట్టి నీ జీవితంలో నువ్వు నడవగలిగినట్టయితే ఆ భారమును తీసివేసి దేవుడు నీకు విశ్రాంతి కలగజేస్తాడు. అనగా నీ జీవితంలో సమాధానము, సంతోషము, శాంతి, సమృద్ధి, జీవమును ఇవ్వగలవాడు ఉన్నాడు అనేసి అంటే అది ప్రభువైనటువంటి యేసుక్రీస్తుల వారే అనేటటువంటి ఈ శుభవచనమును, ఇట్టి విధమైనటువంటి ఈ సువార్తను అనేకులకు ప్రకటించేటటు వాడవుగా దానవుగా నువ్వు ఎప్పుడైతే ఉంటావో దేవుడు నీ చేతి కష్టార్జితమును ఆశీర్వదిస్తాడు. ఏమండి, నువ్వు చేసే ప్రతి పనులను దీవిస్తాడు దేవుడు. నీ తలంపులను ఆశీర్వదిస్తాడు దేవుడు. నువ్వు అడుగుపెట్టే స్థలమునెల్లా ఆశీర్వదిస్తాడు దేవుడు. నువ్వు పలికే ప్రతి మాటను అభిషేకిస్తాడు దేవుడు. గనుక ప్రియమైనటువంటి వారలారా, నీకు కావలసినటువంటి శక్తిని, బలమును, ఆరోగ్యమును, సమస్తమును దేవుడు దయచేస్తాడు. అంతేకాదు, ఇదిగో నీవు బ్రతికి ఉన్నటువంటి సంవత్సరములను దేవుడు అధికంగా చేస్తాడు. దీర్ఘాయుషు చేత ఆయన నిన్ను తృప్తిపరిచేటటువంటి వాడై ఉన్నాడు. ఏ పరిస్థితి వచ్చినా, ఏది నీకు ఎదురొచ్చినా కానీ ప్రతి వాటిని కూడా, ప్రతి విషయమును కూడా సులువుగా ఇదిగో తప్పించుకుంటూ, ఎదుర్కొంటూ జయము నొందేటటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. గనక ఈ యొక్క సమయమందు నీకు తెలియజేయబడుచున్నటువంటి మాట ఏంటి అనేసి అంటే, ధన్యకరమైనటువంటిది, గొప్పది, ఆశీర్వాదకరమైనది నీ యొద్ద ఉంది. అది సువార్త. ఆ సువార్తను అనేకులకు ప్రకటించేటటువంటి వారుగా, ప్రకటించేటటువంటి దానవుగా, వాడవుగా నీవు ఉండాలని దేవుడు కోరుకుంటా ఉంటున్నాడు. దేవుడు ఇచ్చయించి ఉన్నాడు. చూడండి, ఒకసారి గమనించినట్టయితే అవునా కదా చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనో వచనంలో పౌలు గారు ఏమంటున్నారో చూద్దాం. అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని, ఏమిటి ఇది కేవలం పౌలు గారికి సంబంధించినటువంటిదే కాదు, మనందరికీ. ఏమండి, అయినను తల్లి గర్భమునందు పడినది మొదలుకొని నన్ను ప్రత్యేకపరచి, మనల్ని దేవుడు ఏం చేస్తున్నాడు? ప్రత్యేకపరచి ఎన్నుకున్నాడు, మనల్ని ప్రత్యేకపరచినాడు, ఈ లోకము నుండి వేరు చేసినాడు. అవునండి, తన కృపచేత నన్ను పిలచిన దేవుడు. ఎట్లా పిలిచినాడంట మనల్ని? కృపచేత, తన కృపచేత నన్ను పిలిచిన దేవుడు ఎందుకు పిలిచినాడంటే చెప్తున్నాడు ఆయన, నేను అన్యజనులలో తన కుమారుని ప్రకటింపవలెనని.
చూస్తున్నారండి ఎంత క్లియర్గా ఉందో? అంటే నిన్ను నన్ను దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ప్రత్యేకించినాడు అనేసి అంటే తనని ఎరుగనటువంటి వారికి దేవునిని ప్రకటింపవలెనని. ఏమండి, ఈ సువార్తను, ఈ వాక్యమును ప్రకటింపవలెనని ఇట్టివారమై ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఏం చేస్తున్నామో ఒకసారి మన జీవితములను పరీక్షించుకోవాలా. ఇటు విధమైనటువంటి నడవడిక, ఇటు విధమైనటువంటి కార్యములు, ఇటు విధమైనటువంటి జీవితములను దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. తన సేవలో మెండుగా నిన్ను వాడుకొనుగాక. నీకు నీ కుటుంబానికి శాంతి సమాధానము దయచేయబడునుగాక. ఆమెన్.